అందరికీ నమస్కారం. జన్యా మీడియా ప్రేక్షకులకి స్వాగతం. మనం చాలా వరకు గమనించినట్లయితే హనుమంతుల వారిని బ్రహ్మచారి అనే మనం మాట్లాడతాం. కానీ అదే బ్రహ్మచారికి వివాహం అయింది, కొడుకున్నాడని కూడా కొన్ని చోట్ల చెప్తారు. సరే, మరి హనుమంతుల వారికి వివాహం అయితే ఎవరితో జరిగింది, ఏమిటి ఈ విషయాలు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. హనుమంతుల వారనే కాదు, ఎవరైనా కూడా మన ఆదిశంకరాచార్యులు, జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పిన దాని ప్రకారం ఎవడైనా కూడా కౌమార్యం ఇవన్నిటితో పాటు సన్యసించాలన్నా బ్రహ్మచర్యం పొందాలన్నా కూడా గృహస్థుడై ఉంటే తప్ప కొన్ని విద్యలను అభ్యసించడానికి ఉండదు. కొన్ని ఆగమ శాస్త్రాలను లేకపోతే కొన్ని కొన్ని విద్యలను కొన్ని కొన్ని ఉంటాయి. వీటన్నిటికీ ఖచ్చితంగా గృహస్థుడైతే తప్ప, వివాహితుడైతే తప్ప వాటిని నేర్చుకోవటానికి అర్హత లేదు అని అంటారు. కాబట్టి మన పెద్దవాళ్ళు అంటారుగా, గృహస్థుడు కాకుండా కొన్ని కొన్నిటికి పనికిరాడు అని అంటారు. బ్రహ్మచర్యం పాటించాలన్నా కూడా ముందు గృహస్థుడు అయిన తర్వాత బ్రహ్మచర్యం పాటించడానికో సన్యాసాన్ని స్వీకరించడానికో అధికారం ఉంటుంది. సరే, మరి అలాంటి కొన్ని సిద్ధులు నేర్చుకోవాల్సి వచ్చినప్పుడు హనుమంతుల వారికి కూడా వివాహం చేసుకోవాల్సిందేగా, తప్పదు కదా. మనందరికీ రామాయణంలో తెలిసిన విషయమే ఏమిటి, ఇంద్రుడు వజ్రాయుధాన్ని హనుమంతుల వారి మీద వాడితే ఆయన కుప్పకూలిపోతే వాయుదేవుడు భూమి మీద అసలు వాయువు పీల్చడానికి జీవవాయువు లేకుండా మొత్తం బిగించేస్తాడు. అసలు ప్రాణకోటి చనిపోతూ ఉంటే దేవీ దేవతలు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ హనుమంతుల వారికి ప్రాణాన్ని తిరిగిస్తారు, ప్రాణదానం చేస్తారు హనుమంతుల వారికి. దాని తర్వాత ఏమవుతుంది మనందరికీ తెలిసిందే. వెళ్ళి సూర్య భగవానుడు 24 గంటలు మనకు దీపం పెట్టినట్టు, భగవంతుడే వెళ్ళి దీపం పెట్టినట్టు ఈ క్షణానికి ఇక్కడ ఉండాలి, సూర్య భగవానుడు ఇక్కడ ఉండాలని ప్రతి ఒక్కటి మనం ద్వాదశాదిత్యులు అంటాం, 12 రూపాయలు మన సూర్య భగవానుడికి. హనుమంతుల వారు ఆయన దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంటాడు. నాయనా హనుమ, నా కుమార్తె ఉంది సువర్చలాదేవి, వివాహం చేసుకో. ఆమె కూడా ఆజన్మ బ్రహ్మచారిణి, నిత్యం ఆవిడ ధ్యేయం ఏంటి అంటే శివుడి యొక్క ఆరాధన, శివుడి పూజ చేసుకోవడం, శివుడి కోసం తపస్సు చేయడం తప్ప ఆమెకి ఏ విధమైనటువంటి ఆశలు లేవు. ఆమె బ్రహ్మచారిణి కాబట్టి ఆమెను వివాహం చేసుకుంటే లేదు, నేను ఆజన్మ బ్రహ్మచర్యం పుచ్చేసుకున్నాను, నాకు వద్దు వివాహం అంటే మన సూర్య భగవానుడు ఆయన్ని ఒప్పించి వివాహం చేస్తాడు. ఎందుకంటే ఇద్దరు బ్రహ్మచారులే కదా, ఇద్దరు వివాహం చేసుకుంటే అటు పిమ్మట వాళ్ళు వాళ్ళు వేరువేరుగా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఈవిడేమో శివుడి మీద శివుడి కోసం తపస్సు చేసుకోవటం, ఈయన సిద్ధుల్ని పొందటం మీద ధ్యానం పెట్టొచ్చు అని సరే అని ఒప్పుకొని వివాహం చేసుకుంటాడు. అలా వివాహం చేసుకుని ఆయన మిగతా సిద్ధుల్ని శాస్త్రాల్ని నేర్చుకుంటాడు హనుమంతుల వారు. కాబట్టి హనుమంతుల వారికి సువర్చలాదేవికి వివాహం ఇలా జరిగింది. సరే, ఇప్పుడు మీరేమో అద్భుతంగా చెప్తున్నారు, మరి హనుమంతుల వారికి సువర్చలాదేవికి వివాహం జరిగింది అంటారు కదా, మరి వారిద్దరికీ కలిపి ఎక్కడ గుళ్ళు గోపురాలు లేవా అంటే ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రం అయినటువంటి భాగ్యనగరం, అదే మనం ముద్దుగా పిలుస్తాం హైదరాబాద్లో వనస్థలీపురంతో సువర్చలాదేవితో సమేతంగా కలిసి ఉన్న హనుమంతుల వారి ఆలయం ఉంది వనస్థలీపురంలో. కాబట్టి ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే like, share and subscribe to Janya media. జై శ్రీరామ్. స్వస్తి.